బ్రెడ్ హల్వా ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన స్వీటుగా పరిగణించబడుతుంది. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందించే కార్బోహైడ్రేట్లలో సమృద్ధిగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అనగా బాదాం, కాజు మెదడు పనితీరు మెరుగుపరచి హృదయ ఆరోగ్యాన్ని పెంపొందించడానికి సహాయపడతాయి. 1. ఎనర్జీ పుష్కలంగా అందిస్తుంది. బ్రెడ్, చక్కెర మరియు నెయ్యి కలిపి మంచి కార్బోహైడ్రేట్లు అందిస్తాయి. ఇవి శరీరానికి తక్షణ శక్తి అందించడంలో సహాయపడతాయి. 2. పాలు మరియు డ్రై ఫ్రూట్స్ అనగా ఆల్మండ్స్, కాజు, పిస్తా వంటి పదార్థాల వల్ల ప్రోటీన్ ఎక్కువగా లభిస్తుంది. ఇది మజిల్స్ మరియు శరీర నిర్మాణానికి సహాయపడుతుంది. 3. బ్రెడ్ మరియు పాలలో ఉండే న్యూట్రియంట్స్ సులభంగా జీర్ణం అవుతాయి. డ్రై ఫ్రూట్స్ ఫైబర్ అందించడం ద్వారా పాచన వ్యవస్థకు మేలు చేస్తాయి. 4. ఆరోగ్యకరమైన చర్మం కోసం నెయ్యిలో ఉండే విటమిన్ ఇ మరియు డ్రై ఫ్రూట్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మం ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. 5. మెదడు ఆరోగ్యం కొరకు బ్రెడ్ హల్వాలో ఉపయోగించే డ్రై ఫ్రూట్స్, ముఖ్యంగా వాల్నట్స్ లేదా బాదాం, మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. బ్రెడ్ హల్వా ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన స్వీటుగా పరిగణించబడుతుంది. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందించే కార్బోహైడ్రేట్లలో సమృద్ధిగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అనగా బాదాం, కాజు మెదడు పనితీరు మెరుగుపరచి హృదయ ఆరోగ్యాన్ని పెంపొందించడానికి సహాయపడతాయి. బ్రెడ్ హల్వా ప్రధానంగా ఒక రుచికరమైన డెజర్ట్గా ఉపయోగిస్తారు. ఇది వివిధ సందర్భాల్లో మరియు అవసరాలకు అనుగుణంగా వాడుతారు. పండుగలు మరియు ప్రత్యేక సందర్భాలు. దీపావళి, రమజాన్ లేదా పుట్టినరోజు వేడుకలలో మిఠాయిగా ఇవ్వడం. గమనిక: బ్రెడ్ హల్వాను మితంగా తినడం మేలుగా ఉంటుంది, ఎందుకంటే చక్కెర మరియు నెయ్యి ఎక్కువగా వాడటం వల్ల కాలరీలు అధికమవుతాయి. డయాబెటిక్ ఉన్నవారు చక్కెరను తగ్గించి సహజ స్వీట్ సబ్స్టిట్యూట్లను ఉపయోగించి తినడం మంచిది. Please like, share, subscribe.